నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన గప్చుప్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి 1995లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నిద్రమత్తు వీడక ఇంకా పక్క మీద దొర్లుతున్న వాళ్ళు మసక మసగ్గా ఉన్న వాతావరణాన్ని కిటికీలో నుంచి కళ్ళు అరమూసి చూసి ఇంకో అరగంట దాకా లేవనక్కర్లేదనుకుంటూ మళ్ళీ రగ్గులు ముసుగు పెట్టుకోబోతున్న వాళ్ళు, రోజు ప్రశాంతంగా మొదలయ్యి సంతోషంగా రోజంతా గడిచేలా చేయమని దైవాన్ని స్మరిస్తూ అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటున్న వాళ్ళు అంతా ఒక్క మాటుగా కొరడా విదిలింపు తిన్న వాళ్ళలా త్రుళ్ళిపడి లేచి కూర్చుంటున్నారు తిట్టుకుంటూ. వరమ్మ చీకట్నే లేస్తుంది. లేస్తూనే అంట్లు పెరట్లో పడేస్తుంది. అంతవరకు లేద్దామా వద్దా అని పస్తాయిస్తూ ఉంటాయి బాదం చెట్ల మీద కాకులు. ఆ గిన్నెల చప్పుటికి వాటిల్లో చలనం వస్తుంది. అంట్ల గిన్నెల్లో మెతుకుల కోసం అవి కాట్లాడుకుంటూ గంతులేస్తాయి. వరమ్మ తిట్ల దండకం ఎత్తుకుంటుంది పెద్ద కంఠంతో. ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ అదే మేలుకొలుపు. ఎవరికి ఏ రకంగానన్నా తెల్లవారు వచ్చునుగాక, కానీ ఆ వీధి వాళ్ళకు మాత్రం ఈ రకంగా తెల్లారాల్సిందే. దీని దుంపదగా ఈ ముసల్దాని నోరు ఎప్పుడు పడిపోతుందో కానీ అప్పటిదాకా మనకి సేను వదలదు అని లోపలే పళ్ళు కొరుక్కుంటూ శాపనార్థాలు పెట్టుకోవడమే గాని ఒక్కరికి వరం ఎదురుపడి ఎందుకమ్మా అంత గొంతు అని అడిగే దమ్ము మాత్రం లేదు. అమ్మో, ఆ గయ్యాళి గచ్చనోట్లో నోరు పెట్టి నెగ్గగలమనే అనేస్తారు. వరమ్మకు 4 వాటాలున్న ఆ ఇల్లు తండ్రి నుండి సంక్రమించిన ఆస్తి అయితే ఆ గయ్యాళితనం గత్తరతనం సొంతంగా సమకూర్చుకున్న సంపద. తల్లిదండ్రులకు ఏకైక సంతానం ఆమె. అయ్యో ఒక్కగానొక్కరు అనుకుంటూ తల్లిదండ్రి చూపించే అదుపులేని గారాబం పిల్లల మనస్తత్వం మీద ఎలాంటి వికారపు ముద్ర వేస్తుందో, ఆ తర్వాత అది ఎలాంటి వికృతి రూపం దాలుస్తుందో వరమ్మను చూసి తెలుసుకోవచ్చును. చిన్ననాడు కూతురి మీద వెర్రి అభిమానంతో కొండ మీద కోతి కావాలంటే అది అసాధ్యమైన కోరిక అని తెలియచెప్పే బదులు తనకు మించిన శ్రమైనా పడి అగ్గగ్గలాడుతూ ఆ కోరిక తీర్చేవాడు తండ్రి. పిచ్చి మమకారం మూలంగా బుద్ధి మీద పొరలు గమ్మటం వల్ల లోకంలో తన బిడ్డ ఒక్కతే మాణిక్యం, మిగతా వాళ్ళ పిల్లలందరూ గాజు పూసలే అన్న దురభిప్రాయం తనేర్పరచుకోవటమే కాకుండా కూతురు మనసులో కూడా అదే భావాన్ని పాతి పెంచి పోషించింది తల్లి.
ఈ అతి ధోరణిలో పెరిగిన వరమ్మకు చదువు సంధ్య అబ్బలేదు గాని పెంకితనం, మంకుతనం, నా అంతటి వారు లేరన్న విర్రవీగుడుతనం మాత్రం చిన్నతనం నుంచే అలవడ్డాయి. బాల్యం వదిలినా ఆ పొగరు ఒగరు తగ్గించుకోవలసిన అవసరం రానీయకుండా కూతురికి ఆట బొమ్మలు ఆభరణాలు కొనిపెట్టినట్లే ఒక మొగుణ్ణి కూడా బేరం చేసి ఇల్లరికం తెచ్చాడు తండ్రి. పాపం దశరథరామయ్య బహుమేధకుడు. ఇంట్లో భార్యాభర్తల కంఠస్వరాల్లో ఏ ఒక్కరిదో వినిపిస్తే చాలుననుకునే వెర్రిబాగులవాడు. ఆ ఒక్కటి తన గొంతు అయ్యే కంటే కంగుమంటూ మోగే భార్య గొంతయితేనే సంసారం గుంభనంగా జరుగుతుందని గ్రహించిన బుద్ధిమంతుడు. ఆయన బతికినన్నాళ్లు వరమ్మగారి మొగుడుగానే బతికాడు. అలాగా నిరాటంకంగా సాగిపోయిన ఆవిడ ఏకఛత్రాధిపత్యం కోడళ్ల గృహప్రవేశంతో భంగం కలిగే సూచనలు కనిపించాయి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అంతవరకు ఇంట్లో ఎంత అధికారం అహంకారం చూపించినా ఒక మోతాదు మించకుండా కొంచెం సంయమనంతోనే వ్యవహరించేది వరమ్మ. ఎప్పుడైతే తన పీఠం కదలబోతుందని, తన మాట ఇక ముందు చెల్లబోదని భయం పట్టుకుందో అప్పటినుంచే వరమ్మ విచక్షణారహితంగా నోరు పెట్టుకుని రెచ్చిపోవటం మొదలుపెట్టింది. ముళ్ల పొదలతో మోదినట్లు కురుస్తున్న అత్తగారి పరుషవాక్య వర్షధాటికి తట్టుకోలేక కోడళ్లు చేతులు పైకెత్తేశారు. తన విజయానికి కారణమైన సాధనం నోరు పెట్టుకు నెగ్గుకు రావటం అనే ఆ ఫార్ములా అంటే ఆవిడకి చాలా మక్కువ ఏర్పడిపోయింది. దరిమిలా దాన్ని ఒక కళగా సొంత బాణీలో హాబీగా చాలా అభివృద్ధి చేసుకున్నదావిడ. ఇప్పుడు వరమ్మ ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని కాదు, కాకుల్ని, కుక్కల్ని, పిచ్చుకల్ని, చీమల్ని కూడా ఆడిపోసుకోగలదు, ఆరడి పెట్టగలదు, కాలక్షేపంగా ఆనందించగలదు. ఆమె బారిన పడిన ఏ జీవి వాయింపించుకోకుండా తప్పించుకోలేదు ఇంతవరకు. కాకపోతే ఆవిడకు ఆనందకారకమైన ఆ ప్రక్రియ మిగతా జనానికి ప్రాణ సంకటంగా ఉండొచ్చు. ఆ గొంతు మోగబోయే శుభఘడియ ఎప్పుడా అని ఆశతో ఎదురు చూడవచ్చు. కానీ ఇంతవరకు ఆ నోటికి సవాలుగా నిలిచిన సాహసులు ఇంతవరకు ఆవిడకి ఎదురవలేదు. అసలు పుట్టారో లేదో కూడా ఆ దేవుడికే ఎరుక. అంట్ల గిన్నెల ప్రహసనం తర్వాత కుళాయి దగ్గర రెండోది మొదలైంది. వరమ్మ భర్త పోయాక నిప్పులు కడిగేటంత మడి పాటిస్తోంది. ఆవిడ తన మడి నీళ్లు, మైల నీళ్లు, చాదస్తం కొద్దీ కిందకు పారబోసే నీళ్లు ఇవన్నీ పట్టుకునేదాకా ఆ ఛాయలకు మరొకరు రావటానికే వీల్లేదు. అలాంటిది ఆ రోజు అలవాటుకు భిన్నంగా సుజాత పంపు దగ్గరకు వచ్చింది. మామగారు ఒక్క బకెట్ నీళ్లు పట్టుకొనివ్వరు? వరమ్మ సంగతి ముందే తెలుసు కనుక అణుకువగానే అడిగింది. ఎవరే నీకు మా అమ్మ? నువ్వే మా అమ్మవి, అమ్మమ్మవి, అవ్వవి. వరమ్మ కయ్యమంది. పోన్లేండి, మీకంటే ముసలిదాన్నే నేను, ఒప్పుకుంటాను. ఒక్క బకెట్ నీళ్ళు ఇవ్వండి. రాత్రి తొట్లో నీళ్లన్నీ గుడ్డ వదిలే కారిపోయాయి. ఆయనేమో అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటున్నారు. స్నానానికి నీళ్లు లేవు. ఒక్క బకెట్ నీళ్ళు ఇచ్చారంటే చాలు ప్రాధేయపడింది సుజాత.
వీల్లేదు, నీ అవసరం అర్జెంట్ అయితే నా అవసరం ఎమర్జెంటు. ఈ కుళాయి నాది. నేను పట్టుకునే నీళ్ళన్నీ పట్టుకునేదాకా ఇంకొకళ్ళకి ఒక్క చుక్కన్నా ఇవ్వనుగాక ఇవ్వను. వరమ్మ ఒక బిందె భుజానికెత్తుకుని మరొక బిందె పంపు కింద వేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఉస్సురంటూ అట్లాగే నిలబడిపోయింది సుజాత. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకొకసారి అడిగి చూస్తే ఇవ్వకపోదు అన్న ఆశ చావక. 2 నిమిషాలు గడిచాయి. బిందె నిండింది. వరమ్మ రాలేదు. ఇంకో నిమిషమైంది. నీళ్లు పొర్లిపోతున్నాయి. వరమ్మ ఇంకా రాలేదు. ధైర్యం చేసింది సుజాత. ఆ బిందె పక్కకు లాగి తన బకెట్ పంపు కింద పడేసింది. అప్పుడొచ్చింది వరమ్మ. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది. దర్జాగా పంపు కింద ఉండాల్సిన తన బిందె అవుటైన ఆటగాడిలా పక్కనుంది. సుజాత చేతిలో బేలగా ఊగులాడాల్సిన బకెట్టు హుషారుగా నీళ్లతో నిండుతోంది. ఇంకా చెప్పేదే ఉంది, బ్రహ్మాండాలు బద్దలయ్యాయి. మూడో కన్నొక్కటే తక్కువగా. విలయకాలంలో రుద్రుడిలా చిందులు వేస్తూ బకెట్ విసిరేసింది వరమ్మ. ఓసి నీ ధైర్యం కూలిపోనేవు, నా బిందె ముట్టుకోవడానికి నీకెన్ని గుండెలేవు, నీ చేతులు ఇరిగిపోను. నిన్నగాక మొన్నొచ్చావు, నీకెంత తలపోకరేమిటే? నిన్ను తగలేస్తానే, నిన్ను పాతేస్తానే, నిన్ను మారణం చేస్తానే అంటూ సహస్రం విప్పేసింది. క్షణం దిక్కుతోచనట్లు బెక్క చచ్చి నిలబడింది సుజాత. ఆ తిట్లు వినే కొద్దీ ఏనుగు తొండంతో బాదుతున్నట్లు దిమ్మెక్కిపోతోంది తల. అంతే, బకెట్టు మాటే మర్చిపోయి తన వాటాలోకి పరిగెత్తింది. తలుపులు వేసేసుకుంది, చెవులు మూసేసుకుంది. అయినా బోలుగా ఉన్న గోడను తొలచి లోనకు దూరే కన్నపు దొంగల ఆ శబ్ద కాలుష్యం ఎలాగో సందు చేసుకుని ఆమె కర్ణభేరిని కంపింపజేస్తూనే ఉంది. పాపం సుజాత వయసు ఎంతని, నిండా 20 ఏళ్ళు లేవు. పెళ్ళయ్యి ఏడాది కాలేదు ఇంకా. ఈ ఇంట్లో కాపురం పెట్టి నెల దాటలేదు. ఈ కాస్త పరిధిలో ఆమె సంపాదించిన లోకానుభవం ఏ పాటిదని. కందిరీగలు తుట్టే అంటే తెలుసును గాని దాన్ని కదిలిస్తే కలిగే పరిణామం మాత్రం ఎరుకలేదు మరి. అది చాలదన్నట్లు, నేను ఇంట్లో చేరే ముందే చెప్పానా ఆవిడ జోలికి మాత్రం వెళ్ళదు సుమా అని. అంతగా నీకు పీకల మీదకొచ్చి నీళ్లు కావాల్సి వచ్చాయే అనుకో, పక్కవాట వాళ్ళని అడగాలి, లేకపోతే పక్క వీధి వాళ్ళని అడగాలి, ఇంకా పోతే పక్క ఊరి వాళ్ళని అడగాలి. అంతేగాని ఆవిడ బిందె ముట్టుకుంటావా? బుద్ధి ఏమైనా ఉందా నీకు? ఇప్పుడేమైందో చూసావా? ఆవిడ నోరు మూతపడేసరికి నీ జులాటం కాస్త వదిలిపోతుంది, అనుభవించు. మూలుగుతున్న నక్క మీద తాటిపండు పడ్డట్టు రెండు చేతుల మధ్య తల ఇరిగించుకుని కూర్చున్న భార్య మీద మరి 4 అక్షంతలు వేసి రుసరుసలాడుతూ స్నానం మాట దేవుడెరుగో, కాఫీ కూడా తాక్కుండా బయటకు వెళ్ళిపోయాడు సుజాత భర్త రాము.
ప్రస్తుతం వరకు వారి దాంపత్య ప్రణయ జగత్తు సరస శృంగారంతోనూ చిలిపి చేష్టలతోనూ నిండి ఉంది. మగని ఆగ్రహాన్ని చిరాకుని ప్రప్రథమంగా చవిచూసింది సుజాత. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అన్యమనస్కంగానే పనిలో జొరబడింది సుజాత. హాయ్ అంటూ వచ్చింది సుజాత కాలేజ్ ఫ్రెండ్ అరుణ. ఏవో ఇంటర్వ్యూకి వచ్చి వెళ్తూ స్నేహితురాల్ని పలకరించి పోవటానికి వచ్చింది. ఏమిటే కొత్త కాపురంలో హనీ జుర్రుకుంటూ వెలిగిపోతూ ఉంటావనుకుంటే ఇట్లా ఆముదం తాగిన ఫేస్ ఏమిటి, ఏమిటి సంగతి? వస్తూనే స్నేహితురాలి మొహంలో విషాద వీచికల్ని పసిగట్టేసి అడిగింది అరుణ. ఓ గంట క్రితం వచ్చుంటే నేను చెప్పకుండానే తెలిసేది నీకు, ఇంట్లోకి రాకుండానే వెనక్కు పరిగెత్తేదానివి అంటూ తమ ఇంటి ఆవిడ ప్రతాపాన్ని వివరించి, లాభం లేదు, మళ్ళా ఆవిడ ఎదుట పడాలంటేనే భయమేస్తోంది, ఆయన్ని బతిమాలన్నా ఇల్లు మారాలి నిట్టూర్చింది సుజాత. ఛత్, ఓడిపోయి శత్రువుకి వెన్ను చూపిస్తావా? షేమ్ షేమ్, సిగ్గు సిగ్గు అరిచినంత పనిచేసింది అరుణ. ఏం చేయమంటావు, నన్ను ఆవిడతో పాటే అరవమంటావా? అట్లా అరిచినా నెగ్గగలననే నమ్మకం లేదు, అలా వీధికెక్కే సిగ్గుమాలిన తనమూ లేదు అంది సుజాత. ఇదేనే తెలివి తక్కువ అంటే, నిన్న ఆవిడతో దెబ్బలాడమని ఎవరన్నారు? ఉపాయం లేని వాణ్ణి ఊళ్ళోంచి వెళ్ళగొట్టమన్నారు, అందుకే ఆవిడ్ని పడగొట్టే ట్రిక్ ఆలోచించవే పిచ్చి మొహమా. చందమామ కథ గుర్తు తెచ్చుకో. ఇట్లాంటి గెయ్యాళి మదం అణచటానికి ఆ ఊరొచ్చిన కొత్త కోడలు ఏం చేసిందో తెలుసా? ఊరి చెరువు మధ్యన పడవ నిలిపి దాని మీద చీపురు చేత్తో పుచ్చుకునుంచుందిట. ఈ గయ్యాళి మేళం పెద్ద ఆవిడ ఒడ్డున నిలబడి బారలు చేస్తూ చిందులు తొక్కుతూ గొంతు చించుకు వదురుతూ ఉంటే ఈ బుర్ర ఉన్న చిన్నావిడ గంటకొకసారి జాగ్రత్త అన్నట్లు చీపురుతో అదిలించి మళ్ళీ రెచ్చగొట్టి ఊరుకునేదిట చెప్పింది అరుణ. ఆ తర్వాత ఏమైంది? ఆసక్తిగా కాఫీ కప్ అందిస్తూ చిరునవ్వుతో అడిగింది సుజాత. ఏమవుతుంది, అరిచి అరిచి తిట్టి తిట్టి నోరు బొంగురు పోయి ఒడ్డునున్న ఆవిడ కాస్త శోషొచ్చి పడిపోయింది. ఆ తర్వాత ఓటమి ఒప్పుకొని మూటాముల్లే సర్దుకొని ఊరొదిలి వెళ్ళిపోయింది. నోరు మెదపకుండా విజయం సాధించిన కొత్త కోడలు జయ జయధ్వానాలతో ఊళ్ళోకి ప్రవేశించింది. అదే కథ. విన్నావా? అలా సాధించడానికి ప్రయత్నించు నువ్వు కూడా. బెస్ట్ ఆఫ్ లక్ అంది అరుణ. దిగులు తీరగా తేటపడిన వదనంతో స్నేహితురాలిని సాగనంపింది సుజాత. ఆ రాత్రి పొద్దుట విసుక్కున్న దానికి సారీ చెప్పాడు రాము. ఇల్లు మారిపోదాం సుజాత, ముందే ఆవిడ సంగతి వాళ్ళు వీళ్ళు చెప్పారు కానీ ఇంత పవర్ఫుల్ అనుకోలేదు నేను. ఆవిడతో నువ్వు పడలేవులే, ఇంకో ఇల్లు చూసుకుందాం అని సముదాయింప చూస్తున్న భర్తను ఆపింది సుజాత.
అవసరం లేదులేండి, ఆవిడ అరుపులకి దడిచి పారిపోయేదేమిటి అంది. ఆశ్చర్యపోయాడు రాము. ఉదయం ఆవిడక్కడ గయ్యమంటే పరిగెత్తుకొచ్చి తలుపులేసుకున్న మనిషేనా ఈ పిల్ల? నీకంత ధైర్యం ఎప్పుడొచ్చిందో అన్నాడు. ఆవిడ్ని పడగొట్టే ఎత్తు నా దగ్గరున్నది ఇప్పుడు, ధీమాగా చెప్పింది సుజాత. ఏమిటో అది అడిగాడు. సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుందిగా, చిరునవ్వుతో అంది సుజాత. ఆ ముహూర్తం రానే వచ్చింది. ఆ రోజు ఉదయం 9:30 గంటలైంది. రాము ఆఫీస్కి వెళ్తూ ఉంటే తను కూడా గేటు వరకు వెంట వెళ్ళి ఆ మట్న అలాగే నిలబడింది సుజాత. నిండు బస్తాల్లాంటి పుస్తకాల సంచులు మోస్తూ కూడా బరువు మాటే మరచి కిలకిల్లాడుతూ పరుగులు తీస్తున్నారు స్కూల్ పిల్లలు. వాళ్లను చూస్తూ గడిచిపోయిన బంగారు బాల్యాన్ని తలుస్తూ క్షణం మైమరిచిపోయింది సుజాత. ఆ క్షణకాలపు ఏమరపాటులో మేక ఒకటి ఆవరణలో ప్రవేశించడం కానీ, వరమ్మ ప్రాణప్రదంగా పెంచుకుంటున్న పొట్లపాదు మొదళ్లంటా లాగి నమలటం కానీ చూడలేదు. నోరు తెరిచి అతని కోసం కాచుకునే వరమ్మకి ఇంతకంటే సాకేం కావాలి? ముందు నానా తిట్లు తిడుతూ కర్ర పెట్టి ఆ మేక నడుం వెర్రకొట్టి తరిమేసింది. ఆ పైన ఆ గాలి సుజాత వైపు తిరిగింది. బడితెలా నిలబడి దాన్ని లోపలికి రానిచ్చావుటే, పచ్చని పాదంతా పొట్టను పెట్టేసుకుంటూ ఉంటే మిడిగుడ్లేసుకుని చూస్తున్నావుటే, నీ కళ్ళకు పసికిర్లు రాను, ఒక్కరు పరిస్తే నీ నాలుక తెగిపోతుందటే, నీ నోరు పడిపోను. నాకు తెలిసినే నా పాదు ఏపుగా ఎదగటం చూసి నీ కళ్ళు కుట్టాయి. అందుకే ఆ మొదనష్టపు మేక దాన్ని అలా నమిలేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నావు కుళ్ళు బోద్దానా. తిట్ల పంచాంగం అంతు కనుక్కుంటోంది వరమ్మ. ఈసారి సుజాత తలుపులు వేసుకోలేదు, చెవులు మూసుకోనూ లేదు. ఫోల్డింగ్ చైర్ తెచ్చుకుని వరండాలో వరమ్మ ఎదురుగా వేసుకుంది. నీ లెక్కేమిటన్నట్లు ఒళ్ళో టేప్ రికార్డర్ హై సౌండ్లో పెట్టుకుని పాటలు వింటూ కూర్చుంది. ఆ నిర్లక్ష్యం వరమ్మకి కజ్జాకి కాలు దువ్వినట్టే అయ్యింది. తోక కోసిన కోతిలా శివాలాడిపోయింది. పాటలన్నీ ఆగిపోయాయి కానీ ఆవిడ వేసిన తిట్ల రికార్డు మాత్రం ఆగలేదు ఎంతకి. ఆపండి గర్జించింది సుజాత పావు గంట తర్వాత. ఉరుములేని పీడుక్కి ఉలిక్కి పడ్డట్టు టక్కున నోరు కట్టింది వరమ్మ. ఇది వినండి. టేప్ రికార్డర్ ఆన్ చేసింది సుజాత. వరమ్మది టేపుకు సూటయ్యే కంఠమే. పావు గంట నుంచి ఆవిడ రాల్చిపోస్తున్న దీవెనలన్నీ అక్షరం పొల్లిపోకుండా నిక్షిప్తమయ్యాయి. విన్నారుగా, ఇటుపైన నోరెత్తారా ఈ టేప్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాను. అనవసరంగా ఒకరి మీద ఒక తాగాదాకపోయి తిట్టడం కూడా నేరమని తెలుసా మీకు? మీరు అలాంటి రకమని చుట్టుపక్కల వారందరి చేత కూడా సాక్ష్యం ఇప్పిస్తాను. మిమ్మల్ని కటకటాల వెనక తోయిస్తాను, జాగ్రత్త. ఉరిమి చూస్తూ ఖంగుమనే కంఠంతో అంది సుజాత. అంతే, గప్చుప్. సుజాత ఆ ఇంట్లో ఉన్నంతకాలం వరమ్మ గొంతు మరి వినిపించలేదు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.